శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳ ಅಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪತಾನಾಗಿ ಮನಕ್ಕೆ ಬಂದುದನು ಉಂಡು ಉಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. మన హరికథామృతసారము పాఠంలో భోజనరస విభాగ సంధి యందు వెనుకటి పాఠమునందు 101 సురూపదిం శాంతిరమణ తానన్న నెనిప 500 మేల్ మూరధిక దశ ప్రాణాఖ్య ప్రద్యుమ్న తోరుతిహ నైవత్తైదు వికార మనదొಳು సంకర్షణ జై సంకర్షణ 500 చతురాశీతి విజ్ఞానాత్మ విశ్వ విఖ్యాత్మ విశ్వాఖ్య ಅಂತ ಹೇಳಿ చెప్పుకున్నాం.
అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ పంచకోశములను వివరించుకుంటూ ఇంతవరకు అన్నమయ, విజ్ఞానమయ, ప్రాణమయ, మనోమయ కోశముల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఆనందమయ కోశము గురించి, తరువాత ఈ 5 కోశములలో ఉండేటటువంటి భగవద్రూపముల గురించి చెబుతున్నారు 18వ పద్యంలో. మూరు ಸಾವಿರದರ್ಧ ಶತ ಮೇಲೀರಧಿಕ ರೂಪಗಳ ಧರಿಸಿ ಶರೀರದೊಳಗಾನಂದಮಯ ನಾರಾಯಣಾಹ್ವಯನು ಈರೆರಡು ಸಾವಿರದ ಮೇಲ್ಮುನ್ನೂರ ಐದು ಸುರೂಪದಿಂದಲಿ ಭಾರತೀಶನೊಳಿಪ್ಪ ನವನೀತಸ್ಥಘೃತದಂತೆ. పదచ్ఛేదము. 3000 అర్ధ శత మేಲೆ ಈರಧಿಕ ರೂಪಗಳ ಧರಿಸಿ ಶರೀರದೊಳಗೆ ಆನಂದಮಯ ನಾರಾಯಣಾಹ್ವಯನು ಈರೆರಡು ಸಾವಿರದ ಮೇಲ್ 305 ಸುರೂಪದಿಂದಲಿ ಭಾರತೀಶನೊಳಿಪ್ಪ నవనీతస్థ ఘృతదంతే. ప్రతిపదార్థము. నారాయణాహ్వయను, నారాయణ శబ్దవాచ్యుడు, 3000 అంటే 3000, అర్ధశత అంటే 50, మేలీరధిక దానిపైన 2 అధికముగా అంటే 2, అంటే మొత్తంగా 3050 ప్లస్ 2 3052 రూపగల రూపములను ధరించి శరీరదొಳಗೆ ఈ శరీరమునందు ఆనందమయ, ఆనంద శబ్దవాచ్యుడై ఆనందమయ కోశమునందున్నాడు. మొదటి 3 పంక్తులయందు ఆనందమయ కోశము గురించి చెబుతూ ఇక మిగిలిన 3 పంక్తులయందు ఈ 5 కోశములందు ఉన్నటువంటి వాయుదేవుల వారు, వాయుదేవుల అంతర్యామి అయినటువంటి భగవద్రూపములు ఎన్ని ఉన్నాయి అని చెబుతూ ఉన్నారు. ఈరెరడు ಸಾವಿರದ మేల్ 305 సురూపದಿಂದಲಿ భారతీశనొళిప్ప నవనీతస్థ ఘృతదంతే. ఈరెరడు ಸಾವಿರದ ಮೇಲೆ, ఈరెరడు అంటే 2 ఇంటూ 4, ಸಾವಿರ వేల మేలే పైన, 4000 పైన 305 305 300 ప్లస్ 5 305. సురూపదిందలి ఉత్తమమైనటువంటి రూపములతో నవనీతస్థ ఘృతదంతే వెన్నెలో ఉన్నటువంటి నెయ్యి వలె భారతీశ నొళిప్ప భారతీపతి అయినటువంటి వాయుదేవుల వారి యందు భగవంతుడున్నాడు. అంటే 5 కోశములందున్న మొత్తము అన్నాదినామక అక్షర సంకేత భగవద్రూపములు 4305. ఇక తాత్పర్యము. పంచకోశములలో చివరిదైన ఆనందమయ కోశమునందు ఆనంద శబ్దవాచ్యుడై 3052 రూపములతో శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. అన్న, ప్రాణ, మన, విజ్ఞాన, ఆనందనామకములైనటువంటి 5 కోశములందును కలిపి 4305 రూపములతో జీవకోటికి ముఖ్య ప్రతిమారూపి అయిన భారతీపతి అయినటువంటి వాయుదేవుల వారి యందు భగవంతుడున్నాడు అని తాత్పర్యం. ఇక విశేష వివరణను చూస్తే ఆనందమయ కోశము, దానికి నియామక భగవద్రూపము నారాయణుడు. ఆ నారాయణుని భగవద్రూపములు ఎన్నున్నాయి అంటే 3052 రూపములతో ఆనంద శబ్దవాచ్యుడై ఆనందమయ కోశమునందు నారాయణుడు ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు. ఈ నాలుగు ఆనందమయ కోశమునందు ఈ విధంగా ఉంటూ ఇక అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ ఈ 4 5 కోశములందు భగవంతుడు ఎన్ని రూపములతో ఉన్నాడు అంటే అదే చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. ఈరెరడు ಸಾವಿರದ మేల్ 305 సురూపదిందలి అంటే 4305 రూపములతో భారతీశ నొళిప్ప, భారతీపతి అంటే వాయుదేవుల వారు, భారతీపతి అయిన ముఖ్య ప్రాణదేవుల వారు జీవకోటికి ముఖ్య ప్రతిమారూపిగా ఉంటూ ఉన్నారు. అంతేకాకుండా శ్రీహరికి ముఖ్య ప్రతిబింబ రూపి. కాబట్టి పంచకోశనామ సంకేత భగవద్రూపములన్నీ ముఖ్య ప్రాణమునందు ఉన్నాయి అని చెబుతున్నారు.
అవి మొత్తము 4305 భగవద్రూపములైతే ఒక్కొక్క కోశమునందు ఎన్నెన్ని భగవద్రూపములు అని చెబుతూ ఉన్నారు. అన్న అక్షరముల ఆ నా న నాకు నావత్తు, ఆ అక్షరముల సంకేత గత సంఖ్య 101 అన్నమయ కోశంలో. ప్రాణమయ కోశంలో అక్షరముల సంకేత గత సంఖ్య 503. మనోమయ కోశమునందు మన అక్షరముల సంకేత గత సంఖ్య 55. విజ్ఞానమయ కోశమునందు విజ్ఞాన శబ్ద అక్షరముల సంకేత గత సంఖ్య 584. ఆనందమయ కోశమునందు ఆనంద శబ్ద అక్షరముల సంకేత గత సంఖ్య 3052. మొత్తంగా 4305 భగవద్రూపములు ఎలా ఉన్నాయి అంటే నవనీతస్థ ఘృతదంతే, వెన్నెలో నెయ్యి ఉన్నట్లుగా భగవద్రూపములు ఉన్నాయి. ఇక్కడ నవనీతస్థ ఘృతదంతే అనేటటువంటి నవనీతము ఘృతము అనేటటువంటిది ఉపమానము, ఉపమేయములు భారతీశ నారాయణులు. ఇక్కడ వెన్నయందు నెయ్యి ఉన్నది. వెన్నయందు నెయ్యి ఎలా ఉన్నది అని అంటే మనకు వెన్న కనబడుతుంది, అయితే వెన్నలో ఉన్నటువంటి నెయ్యి కనబడదు. ఆ వెన్నెను మనము బాగుగా కాచినప్పుడు నెయ్యి మనకు లభిస్తుంది. అలాగా ఇక్కడ నవనీతము భారతీశుడు వాయుదేవుల వారైతే ఘృతము నారాయణుల వారు. ఆ భారతీశుడైనటువంటి వాయుదేవుల వారికి ఈ దేహమునందు 5 రూపములున్నాయి. పిండాండ రూపమైనటువంటి ఈ దేహమునందు ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనేటటువంటి 5 రూపములు వాయుదేవుల వారికి ఉన్నాయి. ఈ 5 భారతీశ రూపములలోనూ అంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానని 5 భారతీపతి అయినటువంటి వాయుదేవుల వారి రూపంలో క్రమంగా అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ భగవద్రూపములున్నాయి. అంటే ప్రాణవాయువునందు అనిరుద్ధుడు, అపానవాయువునందు ప్రద్యుమ్నుడు, వ్యానవాయువునందు సంకర్షణుడు, సమానవాయువునందు వాసుదేవుడు, ఉదానవాయువునందు వాసుదేవుడు, సమానవాయువునందు నారాయణుడు. ఈ విధంగా వాయుదేవుల వారి అంతర్గతుడై ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయు రూపములందు క్రమంగా భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో మొత్తంగా 4305 రూపములతో భగవంతుడు ఉన్నాడు. ఇక్కడ వెన్న లేకపోతే మనకు నెయ్యి దొరకదు. అలాగే నెయ్యి కావాలి అంటే వెన్న మొదట మనం సంపాదించాలి, వెన్నను బాగా కాచాలి, అప్పుడు నెయ్యి దొరుకుతుంది. అర్థాత్ వెన్న లేకపోతే నెయ్యి లేదు, నెయ్యి దొరకదు. అట్లాగే వాయుదేవుల వారి అనుగ్రహం లేకపోతే నారాయణుని అనుగ్రహం మనకు సుతరాం లభించదు. కాబట్టే మన మాధ్వులందరూ కూడా వాయుదేవుల వారిని ముఖ్యంగా పెట్టుకొని ఏ పని చేయాలన్నా వాయువంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణం అని ఆ వాయుదేవుల వారి మూలంగానే త్రూ ప్రాపర్ ఛానల్ మన ఏ ప్రార్థన అయినా ఏ అప్లికేషన్ అయినా మనము భగవంతునికి చెల్లించాలి అని అంటే త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా పోవాలి. ఆ త్రూ ప్రాపర్ ఛానల్ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. ఆఫీసులో కూడా మనం ఏదైనా ఒక అప్లికేషన్ కలెక్టర్కు ఇవ్వాలి అని అంటే నేరుగా పోయి మనం కలెక్టర్కు ఇవ్వడానికి కుదరదు. త్రూ ప్రాపర్ ఛానల్గా మొదట లోపలికి వెళ్ళాలంటే అక్కడ వాడు అటెండర్ ఉంటాడు, వాని అనుమతి తీసుకోవాలి లోపలికి వెళ్ళాలి అంటే. లోపల వెళ్ళిన తర్వాత క్లర్క్ ఉంటాడు, క్లర్క్కి ఇవ్వాలి. క్లర్క్ తీసుకుని వెళ్ళి హెడ్ క్లర్క్కి ఇస్తాడు. హెడ్ క్లర్క్కి తీసుకుని వెళ్ళి ఇంకా అతని పై అధికారికి ఇస్తే ఆ పై అధికారి తీసుకుని వెళ్ళి కలెక్టర్కి ఇస్తాడు మన అర్జీ. ఒక సామాన్యమైనటువంటి లౌకికమైనటువంటి మన ప్రభుత్వ వ్యవస్థ ఎందే ఒక జిల్లాధికారికి ఒక అర్జీ మనం ఇవ్వాలి అని అంటే ఇది ప్రాపర్ ఛానల్. అలా లేకుండా నేరుగా వెళ్ళి నేను అర్జీ కలెక్టర్కి ఇస్తానంటే వెళితే ఆ కలెక్టర్ కూడా దానిని స్వీకరించడు. ప్రాపర్ ఛానల్లో రమ్మని చెప్తాడు. ఒకవేళ బాగా తెలిసిన వ్యక్తి అయితే తానే దానిని మళ్ళీ అటెండర్ స్థాయి నుండి క్లర్క్, హెడ్ క్లర్కుల స్థాయి వరకు దాన్ని మన అర్జీని తాను రప్పించి తర్వాత దానిని స్వీకరిస్తాడే కానీ నేరుగా కలెక్టరు కూడా మన అర్జీని స్వీకరించడు. లౌకికమైనటువంటి ఈ ఒక్క మన వ్యవస్థ యందే ఇంత సిస్టమ్ ఏమంటారు మనకు అఫీషియల్గా ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు ఈ జగత్తే ఒక పెద్ద ప్రభుత్వము, అతిపెద్దది. దీనికి ముఖ్య నియామకుడు, నాథుడు, ప్రభువు, రాజు, మీరు ఏ పేరుతోనైనా పిలవండి, భగవంతుడు, సర్వోత్తముడైనటువంటి భగవంతుడు.
అతని యొక్క ముఖ్య ప్రతిబింబము, అతని యొక్క ముఖ్య సేవకుడు, అతని మనసును తెలిసి పనిచేసేటటువంటి వాడు ఎవడయ్యా అంటే వాయుదేవుల వారు. కాబట్టి ఆ వాయుదేవుల వారి అనుగ్రహం కలగకపోతే, వాయుదేవుల ద్వారా మనము భగవంతుని వద్దకు వెళ్ళకపోతే, లేదా మన ప్రార్థన వెళ్ళకపోతే భగవంతుడు కూడా దానిని అంగీకరించడు. కాబట్టి మనము మధ్వ సంప్రదాయంలో ఏ సంకల్పం చేసినా భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయా శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అని మనము సంకల్పం చేస్తాము. ఈ సంకల్పం అనేటటువంటిది అత్యంత శాస్త్ర సమ్మతంగా ఉంటూ ఉన్నది. అన్ని పనులలో, అన్ని యజ్ఞాలలో, పూజలలో ఈ సంకల్పాన్ని అంటే మన ప్రార్థనను, మన పనిని భగవంతునికి వాయుదేవుల వారి మూలంగానే మనము చేస్తూ ఉన్నప్పుడు ఈ భోజనం అనేటటువంటి ప్రక్రియ, ఈ భోజనం అనేటటువంటి పూజ, ఈ భోజనం అనేటటువంటి వైశ్వానర నామక యజ్ఞము మనము వాయుదేవుల వారి మూలంగానే వారి ద్వారా జ్ఞానానుసంధాన పూర్వకంగా చెయ్యాలి. అందుకే భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయ శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అనేటటువంటి ఆ సంకల్పముతో జ్ఞానానుసంధాన పూర్వకంగా మనము భోజన ప్రక్రియను చేసినప్పుడు వాయుదేవుల వారి ద్వారా మనము ఆ భోజన ప్రక్రియ అనేటటువంటి పూజను, యజ్ఞాన్ని మనం చేస్తాము. కాబట్టి ఆ భగవంతుడు 5 కోశముల అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ 5 కోశముల నియామక భగవద్రూపుడైనటువంటి దానికి ఆ వాయుదేవుల వారు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమాన రూపములతో ఉంటే ఆ వాయుదేవుల వారి యందు క్రమంగా భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఈ 5 కోశములందు 4305 రూపములతో భగవంతుడున్నాడు అనే విధంగా ఇంతటి జ్ఞానానుసంధానముతో మనం భోజనం చేసినప్పుడు నిరామయులమవుతాము, అంటే రోగరహితులమవుతాము, అంటే ఆరోగ్యవంతులమవుతాము. నిత్యము పెద్ద పెద్ద యజ్ఞములు ఆచరించినటువంటి వారమవుతాము, నిత్యము ఉపవాసము చేసిన వాళ్ళమవుతాము. కాబట్టి ఈ రీతిగా జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చెయ్యాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.